అచ్చంపేట తహసిల్దార్ కార్యాలయం వద్ద రైతుల ఆందోళన. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండల కేంద్రంలో శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మండల పరిధిలోని ఓర్వగల్లు, రుద్రవరం గ్రామాల రైతులు భారీ వర్షాలకు దెబ్బతిన్న పంటల విషయంలో తమకు న్యాయం చేయాలని, వరద పరిహారం జాబితాలో అధికారులకు సంబంధించి తమ పేర్లు నమోదు చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు స్పందించాలని, తమకు న్యాయం చేయాలంటూ తమ పేర్లను జాబితాలో రాయాలంటూ రైతులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అవినీతి అధికారుల్ని అరికట్టాలి. అవినీతి అధికారుల్ని, అవినీతి అధికారుల్ని, అవినీతి అధికారుల్ని.
వచ్చింది సార్.